కాకా నమస్తే.
నమస్తే.
అంత మంచిదేనా?
అంతే.
ఇప్పుడు సంధ్యా థియేటర్ ముచ్చట ఎరికైంది కదా నీకు, రేవంత్ అని చనిపోయింది కదా, ఆ ముచ్చట్ల మీరు Allu Arjun తప్ప అనుకుంటారా ఏమనుకుంటారు అసలు?
తప్పు అనుకుంటే ఖచ్చితంగా తప్పే. వాస్తవంగా ఏంటంటే ముందు పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వస్తే బాగుండేది. ఆయన ఇచ్చిండు అంటాడు, నేను ఇయ్యలేదు అంటుండు రేవంత్ రెడ్డి. కావున సరే గురుకులాల పిల్లలు ఇప్పుడు ఈయనకు ఇరవై ఐదు లక్షలు ఈమెకు రేవంత్ చనిపోయిందని ఇస్తున్నాడు. అదే గురుకులాల పిల్లలు ఎంతోమంది యాభై ఎనిమిది మంది తొంభై మంది దాకా చనిపోయి ఉన్నారు. మరి అదే గవర్నమెంట్ మరి దానికి దాని సా దానికి ఎందుకు పోయి రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి కంపల్సరీ అరెస్ట్ చేయాలి.
ఎవరిని అరెస్ట్ చేయాలంటారు?
ఎందుకు
ఆయననే సీఎం, ఆయన ఆయన ఎట్లా అరెస్ట్ చేసుకుంటాడు?
ఎట్లా అరెస్ట్ అంటే నువ్వు గురుకులాల పిల్లలను ఇంతమంది చచ్చిపోతున్నారు అంటే నీ ప్రభుత్వంలో తప్పు చేస్తేనో తప్పు లేదు, యువతలోడు తప్పు చేస్తే తప్పు.
అంటే ఇప్పుడు కావాలని రేవంత్ రెడ్డి Allu Arjun టార్గెట్ చేస్తున్నారు.
టార్గెట్ వాస్తవంగా అది వాడు పవన్ కళ్యాణ్ టార్గెట్ వాళ్ళంతా కలిసి వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు.
ఎట్లా పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారు అంటే వానికి సపోర్ట్ చేయలేదు, వీని వీని వదిలేయాలి
అంటే అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకు సపోర్ట్ చేసిండు
అంతే. దాని గురించే వీళ్ళంతా రాజకీయం చేస్తున్నారు.
ఇదంతా
ఇదంతా టార్గెట్ చేసి చంద్రబాబు వీళ్ళంతా కలిసి ఇది ఆడిన నాటకమే. నువ్వు కరెక్ట్
ముందటికి పోతుందంటారా, మళ్ళీ జైలు వేస్తారంటారా? ఈ కేసు ముందటికి పోతుందా లేకపోతే సినీ పరిశ్రమతో మొన్న మీటింగ్ అయింది కదా రేవంత్ రెడ్డి, క్లోజ్ అవుతుంది అంటారా కేసు?
ఓకే మనం ఇప్పుడు మనము రేవంత్ మీద తప్పు పట్టడం అంటే దేనికోసం తప్పు పడుతుంది? ఇప్పుడు చనిపోయింది ఆమెకు మనం చట్టపరంగా సరే ఆయన Allu Arjun ఎంతో అంత సహకరించాలి. దాంట్లో సరే తప్పు ఏం జరిగిందో అనుకోకుండా వచ్చిండు, దాన్ని జరిగింది, దానికి ఏదైనా నష్టం పరిహారం ఏదైనా ఉంటే మాట్లాడి దాని సొల్యూషన్ తీసుకోవాలి తప్ప ఇంకా ముందు జరగకుండా రేవంత్ రెడ్డి మాట్లాడి ఇంకో అట్లాంటి జరగకుండా మరి వీణ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాడు? పత్తిది ఇప్పుడు మా వాదొక్కటే కాదు, ఆటో డ్రైవర్లను కానీ ఫస్ట్ ఫస్ట్ దెబ్బతీసింది ఆటో వాళ్ళను, మొదటి నుంచి ఆటో డ్రైవర్లను తీసాడు. తర్వాత ఇప్పుడు అసలు రింగ్ రోడే దాటాలంటున్నాడు. అసలు ఈయన ప్రభుత్వాల ఏదైంది ఈ అమ్మ ఈ ఇల్లులు ఉన్నోని పేదోడు ఇల్లు కూలగొట్టుడు మొదలుపెట్టిండు. ఇది ఒక్కటన్నా సక్రమంగా ఉన్నదా? రైతు బంధు వచ్చేది రైతు బంధు పోదేంగే. ఒక రైతులకు ఒక్కరికి న్యాయం చేస్తున్నాడు అనేది ఏమైనా ఉందా? ఒక బస్సు ఒకటి బస్సు నడుస్తున్నది సరే, బస్సుకు మనం వ్యతిరేకం కాదు, ఆడోళ్ళు వాళ్ళు ఆహ్వానిస్తారు, ఆడోళ్ళకు ఫ్రీ పథకం ఇస్తున్నాడు సరే సంతోషమే. మరి అతలోనికి బాగున్నప్పుడు ఇతలోడు జాబులు లేక వెయ్యిల మంది లక్షల మంది ఆటో వాళ్ళు, మరి ఇదంతా ఆలోచించుకొని ఫ్రీ పథకాలు దాని ఎదటోనికి ఏమైనా దెబ్బ తగులుతుందా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా చూసుకొని కొంచెం నిర్ణయించుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఇద్దరు ఇట్లలో ఎవరికి సపోర్ట్ చేస్తారు, Allu Arjun కా రేవంత్ రెడ్డి కా? మీరు ఎవరికి
మీ Allu Arjun కా? ఇప్పుడు Allu Arjun కి సపోర్ట్ రేవంత్ రెడ్డి సపోర్ట్ అనేది కాదు కారణం. ఇక్కడ వాడు తప్పు జరిగిందా జరగలేదా మన కనుక కాపాడుతుంది, దాన్ని పరిష్కారం చేయాలి. ఎవరు చేయాలి? రేవంత్ రెడ్డి పెద్ద, ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఆయనది కాబట్టి ఆయన కూర్చోబెట్టి ఆమెకు న్యాయం చేపించే ఉపాయం చేయాలి. కానీ దాన్ని ఇంకా పొడిగించుకుంటూ పోతే అసలు సినీ పరిశోధన ఉంటుందా?
అంటే సినీ పరిశ్రమ తెలంగాణ నుంచి ఏపీకి వస్తా పోతుంది అన్నట్టు కూడా వినబడుతుంది, పోయే ఛాన్స్ ఉందా అట్లా?
మనకు పోతా ఉండే ఉండొచ్చు. ఇట్లా ఒత్తిడి చేసినప్పుడు మనము ప్రభుత్వం అంటే కొన్ని కొన్ని నాటకాలు కానీ ఏదైనా బృందాలు ఏమున్నా కానీ వీళ్ళు ప్రోత్సహించాలి. ఎవరు ప్రభుత్వం వాళ్ళు ప్రోత్సహిస్తే పని చేసుకొని బతికేటోడు బతుకుతాడు. ప్రతి పనికి ఇప్పుడు గొల్లోడు గొల్ల గొర్రెం కాయాలని దానికి వాళ్ళకు పథకాలు రావాలి, సాలోళ్ళకి సాలోళ్ళు ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి కేసీఆర్ ఇచ్చిండు కదా.
రేవతి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సినీ పరిశ్రమల మన తెలంగాణ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, అవకాశాలు దొరకలేవు అనేది ఒకటి వినబడుతుంది. దాని గురించి మీరు ఏమనుకుంటారు? నిజంగానే మనకి అన్యాయం జరుగుతుందా తెలంగాణ వాళ్ళకి?
ఇప్పుడు అన్యాయం జరుగుతుందంటే మనం ఎవరు ముందుండి ఇప్పుడు మనం పని చేతగా చేయలేనప్పుడు మనం పని చేసి మన ప్రభుత్వాలు మన కాడోళ్ళను మన ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరు తీసుకెళ్ళాలి? రేవంత్ రెడ్డి తీసుకెళ్ళాలి.
సత్తా ఉందా మరి రేవంత్ రెడ్డి దగ్గర?
సత్తా లేకనే కదా అసలు ఒక్కదానికైనా ఒక్కదానికి అర్థం ఉందా? వాడు మామూలుగా తాగుబోతోడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. ఏది మామూలుగా ఏడ వైన్స్ కాడ మాట్లాడుతాం చూడండి, వైన్స్ కాడ మాట్లాడి తెల్లారి మళ్ళా తెల్లారి గుర్తుంటుంది, రాత్రి మాట్లాడతాడు, తెల్లారి నేను ఈ మాట్లాడినా ఆ రకంగా మాట్లాడుతుండే ఈ రేవంత్ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటుండో లేకపోతే ఆ తాగుబోతు వైన్స్లలో మాట్లాడే విధానంగా ఉన్నది అనేది.
అయితే మొత్తానికి ఏడాదిలో మరి సీఎం పాస్ అంటారా ఫెయిల్ అంటారా పనులు చేసి?
ఫెయిలే, ఖచ్చితంగా ఫెయిల్, హండ్రెడ్ పర్సెంట్. నువ్వు ఏం చేసినా ఫెయిలే అయినవు.
అంతే అంట.
రేవంత్ రెడ్డి ఫెయిల్ అవ్వటాలనే ఇప్పుడు పత్తి ఇప్పుడు పత్తి దుక్కున ఎవడన్నా రేవంత్ అంటుండా, ఒకటి పోగానే ఒకటి చేయకముందుకే ఇంకోటి పెట్టుకుంటాడు, దాన్ని మర్చిపోతానికి ఇంకోటి, ప్రతి ఒక్కటి మర్చిపోతానికే మన జనాన్ని మత్తి పుట్టించటానికి అసలు ఇంత అంటే ఇష్టం ఎక్కిస్తారు చూడండి. మామూలుగా కొద్ది కొద్దిగా మన ఇది గంజాయి ఇలాంటి ఎక్కించే వాళ్ళు ఉంటారా, దాన్ని కొంచెం మత్తు పదార్థానికి అలవాటు ఎట్లా పడుతున్నారో ఆ రకంగా ఈయన చేసే విధానాలు, ఈయన ప్రభుత్వం విధానాలు అట్లున్నాయి.
కాకా నమస్తే.
నమస్తే కాకా.
అంత మంచిదేనా?
Everything fine.
మొన్న సంధ్యా థియేటర్ ఘటనల తప్పు Allu Arjun అనుకుంటారా, మీరు ఏమనుకుంటారు అసలు?
యాక్చువల్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే అది వెరీ అన్ఫార్చునేట్ థింగ్ జరగడం. రెస్ట్ ఇన్ పీస్ అమ్మాయి చనిపోయిన ఆవిడకి అలా వాళ్ళ అబ్బాయికి వరకు. థింగ్ ఏంటంటే సార్, ఇక్కడ లాజిక్ ఆ ఇన్సిడెంట్ అనేది ఫస్ట్ టైం జరగడం కాదు. ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎన్టీఆర్ అడవి రాముడు సినిమాలో మా ఫాదర్ వాళ్ళు చెప్పారు ఇలా జరిగాయని, తర్వాత ఠాగూర్ సినిమాలో జరిగాయి, నరసింహనాయుడు సినిమాలో చాలా సార్లు జరిగాయి. ఎప్పుడు కానీ ఇప్పుడు ఎందుకు హైలైట్ చేస్తున్నారు ఇది?
అంటే కావాలని రేవంత్ రెడ్డి కక్ష కట్టిండు అనుకుంటున్నారా?
కావాలని అనుకోవట్లేదు, మేబీ అయ్యి ఉండొచ్చు, may not be. But thing ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పుష్కరాలు ఘాట్కి వెళ్ళాడు, అక్కడ almost more than twenty people చనిపోయారు జస్ట్ ఒక చిన్న షూట్ కోసం.
ఓకే.
మరి ఆ చంద్రబాబు నాయుడు జైలు వేయాలి కదా, లాజిక్. ఎందుకంటే because of him the everything happen, because of his individual shooting for his family and ఏదో ఫోటోషూట్ అండ్ అదొకటి. అది కాకుండా ఇప్పుడు ఎన్నో చోట్ల క్యాంపెయిన్స్ జరుగుతాయి, పొలిటికల్ క్యాంపెయిన్స్, అక్కడ చాలామంది చనిపోతుంటారు. అట్లా అని చెప్పేసి అక్కడ ఉన్న ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో మనం తీసుకెళ్ళి జైల్లో వేస్తామా? వేయలేం కదా. So it's just unfortunate thing. And moreover central మీడియాలో కూడా, నేషనల్ మీడియాలో అర్నబ్ గోస్వామి విత్ విజువల్స్ కూడా మెన్షన్ చేశాడు. ఏంటి, Allu Arjun వచ్చే ముందే ఇన్సిడెంట్ జరిగింది.
అని చెప్పేసి విత్ టైమ్స్ ఆఫ్ ఎంఓఎం.
మరి పోలీసులు కూడా వీళ్ళు కూడా పెట్టారు కదా ట్విట్టర్లో, అక్కడ ఇక్కడ వీళ్ళు పోలీసులు పెట్టారు, టైం టు టైం ఇట్లా Allu Arjun వచ్చిన తర్వాత చచ్చిపోయిన తర్వాత కూడా చెప్తే కూడా బయటికి రాలేడు అని చెప్పి.
Allu Arjun చంపిండా? Allu Arjun చంపిండా? కాదు కదా. ఇప్పుడు ఒకటి Allu Arjun తో పాటు రష్మిక కూడా వచ్చింది, మరి తన మీద కూడా కేసు వేయాలి కదా.
ఉమ్.
మేబీ వాళ్ళు రష్మికను చూడ చూడడానికి వచ్చారేమో, అవునా కదా లాజిక్.
ఉమ్.
మరి Allu Arjun ఒక్కరిని కార్నర్ చేయడం ఏంటి? I'm not a fan of Allu Arjun, బేసిక్గా న్యూట్రల్గా అన్బయాస్డ్గా నేను చెప్తున్నాను.
ఉమ్. అంటే ఇప్పుడు Allu Arjun పాన్ ఇండియా స్టార్గా ఎదిగిపోతున్నా అని చెప్పేసి తొక్కాలని చూస్తున్నారు అనుకుంటున్నారా ఎట్లా ఇది?
అలా అని కాదు, maybe I don't know what exactly it is, but I feel like maybe some ఫ్యామిలీలో కూడా వాళ్ళకి సరిగ్గా జరగలేదు.
ఉమ్.
ఎందుకంటే Pawan Kalyan supporter of T D P obviously, so maybe అదొక ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు.
ఆ. um. అంటే ఇంతకుముందు ఉమ్.
పాన్ ఇండియా లాగా అంటే ప్రభాస్ కూడా పాన్ ఇండియా ఎదుగుతుండు, ప్రభాస్ మీద లేనిది ఇతని మీద ఎందుకుంది మరి?
అంటే ఇప్పుడు Allu Arjun ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు ఆడికి పోయి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడం వల్ల అది.
మేబీ ఆ గ్రడ్జ్ ఉండొచ్చు, ఆ గ్రడ్జ్ డెఫినెట్గా ఆ గ్రడ్జ్ ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ డిస్ డిస్గ్రేస్ అనేది ఆల్రెడీ ప్రూవ్ చేసిర్రు, I mean project చేసిర్రు నాగబాబు ఆన్లైన్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ మా ఫ్యామిలీ పర్సన్ కాదు అన్న సంథింగ్ ప్రొజెక్ట్ చేసిండు, తర్వాత ట్వీట్ డిలీట్ చేసిండు.
ఉమ్. ఉమ్.
సో పర్సనల్ గ్రడ్జ్ ఉంటుంది.
ఉమ్.
సో ఆబ్వియస్గా అది
అయితే సినీ పరిశ్రమకు రేవంత్ రెడ్డికి మొన్న చర్చ జరిగింది. ఈ చర్చ తర్వాత కేసు ముందుకు పోతుంది అనుకుంటారా లేకపోతే క్లోజ్ అవుతుంది అనుకుంటారా?
మేబీ చర్చ జరిగింది, బట్ క్లోజ్ అవ్వచ్చు.
ఉమ్.
బట్ ఏంటంటే చెప్పాను కదా, పొలిటికల్ ఎజెండా ఉంది దీని వెనకాల.
అయితే మరి క్లోజ్ అవుతుంది అనుకుంటే హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ చట్టానికి అతీతులా వీళ్ళు?
ఎవరు అతిథులు ఎవరు గారు, అందరు చట్టాన్ని they should everybody should abide laws and rules of government.
ఉమ్. ఉమ్.
చట్టాన్ని ఎవరైనా అతిథులు కారు.
ఉమ్.
కానీ ఇంకో లాజిక్ ఏంటంటే ఇక్కడ ఎన్ కన్వెన్షన్ ఉంది, ఎన్ కన్వెన్షన్ని వీళ్ళు అది చేసారు, డిమాలిష్ చేశారు.
ఉమ్. Okay.
But at the same time Patnam Mahender రెడ్డిది కానీ ఇంకా చాలా వాళ్ళవి కూడా బఫ దీంట్లోనే ఉంది, జోన్లోనే. మరి వాళ్ళని ఎందుకు టచ్ చేయలేదు?
ఉమ్.
ఓన్లీ నాగార్జున ఎందుకు టార్గెట్ చేశారు?
ఉమ్.
ఎందుకంటే they were having good connection rapport with previous T R S government.
Okay. అయితే ఇప్పుడు వాళ్ళకి మంచిగా ఉన్న వాళ్ళకు ఒక రకంగా ఉంటుంది, మంచిగా లేని వాళ్ళకు వాళ్ళకు పగున్న వాళ్ళకు ఇప్పుడు ఈ- ఇట్లా టార్గెట్ చేసి చేస్తారు అంటారా రేవంత్ రెడ్డి గవర్నమెంట్?
ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నాడు, ఆయన ఎంత కమెంట్ చేసిండు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఏం టచ్ చేయట్లేదు, ఎందుకంటే he himself has surrendered.
Okay.
దండం పెట్టిండు, నేను రాజకీయాలను తప్పుకున్నాను, సరెండర్ అయిపోయి వదిలేసేయండి వాడిని.
ఓకే.
వీళ్ళేంటి సరెండర్ కావట్లేరు కదా, వీళ్ళు కూడా దండం పెట్టి రేవంత్ రెడ్డి గ్రేట్, చంద్రబాబు నాయుడు గ్రేట్ అంటే వీళ్ళు కూడా పక్కన పెడతారు సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
So it's all ego, ego బేసిక్గా అంటే ఈగో థింగ్.
సినీ పరిశ్రమ గురించి కూడా చిన్న లొల్లిని పడుతుంది. తెలంగాణ నుంచి ఏపీకి పోతుంది అంటారా సినీ పరిశ్రమ?
కష్టం, చాలా కష్టం.
ఆ?
ఇది మొత్తం పాతకపోయింది ఇక్కడ, ఇంకేం పోతారు.
ఉమ్.
ఇప్పుడు చెన్నై నుంచే హైదరాబాద్ వచ్చింది, మళ్ళీ హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్ళాలంటే కష్టం, difficult.
ఉమ్. ఉమ్. మీరు ఇప్పుడు Allu Allu Arjun రేవంత్ రెడ్డి ఇద్దరు ఇట్లా ఎవరిని సపోర్ట్ చేస్తారు మీరు?
Maybe it might take some years of time, but as of now immediately కాదు. Allu Arjun రేవంత్ రెడ్డి అంటే ఈ విషయంలో మాత్రం I support రేవ Allu Arjun.
ఆ. ఆ.
ఈ ఈ ఏదైతే జరిగిందో ఈ ఫ్యాక్టర్ దీంట్లో మాత్రం I support Allu Arjun.
ఉమ్.
Allu Arjun corner చేస్తున్నట్టే అనిపిస్తుంది నాకు.
ఓకే.
అంటే న్యూట్రల్గా న్యూట్రల్గా చెప్పాలి అంటే, ఎందుకంటే చెప్పాను కదా ఎగ్జాంపుల్స్ ఇన్ని జరిగినాయి.
హ్మ్. అవును.
అప్పుడు ఎవరిని అననప్పుడు అది అన్ఫార్చునేట్ అన్నారు, వదిలేసిర్రు. మరి ఇది కూడా అన్ఫార్చునేటే కదా.
హ్మ్.
అసలు Allu Arjun కి సంబంధం ఏంటి? అతను ఎక్కడో పైన ఉన్నాడు, ఆవిడ వాళ్ళు ఎక్కడో కింద ఉన్నారు, వాళ్ళు వచ్చారు, దాంట్లో సం Allu Arjun సంబంధం ఏముంది?
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు క్లియర్‌గా పెట్టిర్రు ట్విట్టర్‌లో, ఏది ఆయన పర్మిషన్ లేకుండా వచ్చిండు, పర్మిషన్ ఇయ్యకుండా వచ్చిండు. ఆహ్, రోడ్ షో లాగా బయటకొచ్చేసి చేతులు ఊపడము, ఆ క్రౌడ్‌ను గ్యాదర్ చేయడం అంత రీజన్ అదే అని అంటున్నారు.
ఆ పర్మిషన్ లేకుండా అంటే అట్లా జరిగినప్పుడు సంధ్య యాజమాన్యం బాధ్యత తీసుకోవాలి.
హ్మ్. అయితే ఇంకొకటి ఇంకా వేరే వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు గురుకులాల విద్యార్థులు కూడా చనిపోయారు కదా! సో దీనికి బాధ్యులు ఎవరు? సీఎంని అరెస్ట్ చేయన్నా, దీనికి కూడా అరెస్ట్ చేయాలి కదా!
అదే అంటున్నా, మరి దీనికి అరెస్ట్ చేయాలి కదా.
అని ఇట్లా అట్లా జరుగుతుంది. మీరు క్లమ్జీగా నడుస్తుంది.
ఇట్లాంటి చాలా జరిగినాయి, మరి అవి కూడా వాళ్ళు తీసుకోవాలి కదా.
అసలు మీరు ఎటు సపోర్ట్ చేస్తారు? ఏమనుకుంటున్నారు?
ఈ విషయంలో మాత్రం I support Allu Arjun ఈ ఒక్క విషయంలో.
Allu Arjun. ఓకే.